Hi friends, welcome to Midhu super kitchen. ఇదిగోండి ఈరోజు భోటి కర్రీ అండి. బోటి అయితే క్లీన్ చేసుకొని మళ్ళీ పసుపు ఉప్పేసి మంచిగా పిసికి కడిగేసుకోవాలి. కడిగేసుకొని కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లో వేసుకొని ఒక పెద్ద రెండు గ్లాసుల వాటర్ అయితే పోసుకొని ఒక నాలుగు లేదంటే ఐదు విజిల్ పెట్టుకొని ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లో ఒక నాలుగు లేదంటే ఐదు స్పూన్ వరకు అయితే ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను సోంపు వేసుకోవాలి. అది చిటపటలాడనివ్వాలి. చిటపటలాడిన తర్వాతనైతే ఒక నాలుగు లవంగాలు, ఒక మూడు చెక్క అండి, అలాగే ఒక మూడు బిర్యానీ ఆకు తీసుకోవాలి, వేసుకోవాలి. ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలాసేపు ఫ్రై కానివ్వాలండి. మీరు ఎంతమంది భోటి కర్రీ ఇలా చేస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఒక స్పూన్ పెద్ద స్పూన్ వరకు అయితే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నామండి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి, ఎందుకంటే పచ్చివాసన పోవాలి కదా. పచ్చివాసన పోయిన తర్వాతనైతే ఒక నాలుగు టమాటా వేసుకోవాలండి. చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్న టమాటా అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా మగ్గనివ్వాలి. టమాటానైతే సిమ్ములోనే పెట్టాలి. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇది వేసుకోవడం వలన టమాటా తొందరగా మగ్గిపోతుంది. చూడండి మగ్గింది కదా టమాటా అయితే. ఇప్పుడు మళ్ళీ పసుపు వేసుకోవాలి. అప్పుడు కొంచెం వేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే ఒక స్పూన్ వరకు అయితే పసుపు వేసుకున్నా.
ఎప్పుడు ఒకేలాగా కాకుండానైతే చింతపులుసుతో భోటి కర్రీ అండి ఇది. ఇప్పుడు కారం వేసుకోవాలి. ఇక మీరు టేస్ట్ మీరు ఎంత కారం తింటారో అంత వేసుకోవచ్చు. మేమైతే రెండు స్పూన్ వేసుకున్నాము. అలాగే ఇప్పుడు ధనియా పౌడర్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్ వేసుకున్నామండి. మన టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని అయితే మంచిగా కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకున్నాము. ఇప్పుడు మటన్ మసాలా వేసుకోవాలి ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే. మటన్ మసాలా వేసుకోవడం వలన బాగుంటుందన్నమాట స్మెల్. అంతే అండి. ఇలా ఫ్రై చేసుకోవాలి కొంచెంసేపు. ఫ్రై అయిపోయిన తర్వాతనైతే ఇప్పుడు మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా బోటి, దాంట్లోనైతే వేసుకోవాలి. ఈ పోపు మొత్తం దాంట్లో వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. కలిపిన తర్వాతనైతే చింతపులుసు అయితే లాస్ట్లో పోసుకోవాలి. చూడండి, కొంచెమే చింతపులుసు లైట్గా లాస్ట్లో పోస్తున్నా. పోసి విజిల్ పెట్టద్ది, అలానే కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఒక పది నిమిషాలు పావు గంట అలా ఉడకనిస్తే రెడీ అయిపోతుందండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.